This is Royal Satish Babu, Doctors Medical Academy, Khammam. First point ఏంటంటే, మనం అందరూ ఎదురు చూస్తున్నట్టుగా గ్రేస్ మార్కుల వల్ల చాలా మందికి రెండు వందల మార్కులు వచ్చినా సరే వాళ్ళు ఆరు వందలకు పోవడం జరిగింది. మూడు వందల యాభై మార్కులు వచ్చినా సరే వాడు ఏడు వందల ఇరవైకి పోవడం కూడా జరిగింది. కాబట్టి ఈవెన్ గ్రేస్ మార్కుల వల్ల, అంటే ఎటువంటి కృషి లేకుండా కేవలం టైం అనే ఫ్యాక్టర్తో గ్రేస్ మార్కులతో ఏడు వందల ఇరవైకి ఏడు వందల ఇరవై వచ్చిన ఆరుగురు స్టూడెంట్స్ ఉన్నారు. అంతేకాకుండా ఏడు వందల పదిహేను కానీ ఏడు వందలు వచ్చిన స్టూడెంట్స్ దాదాపుగా పదిహేను వందలు ఉండడం వల్ల ఆరు వందల తొంభై మార్కులు వచ్చినా సరే మనకి నాలుగు వేల ర్యాంకు పోవాల్సి వచ్చింది. దానివల్ల ఎంతో కష్టపడి ఆరో తరగతి నుంచి ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, ఏడు సంవత్సరాలు కష్టపడి twenty four hours round the clock కష్టపడి వాళ్ళ ఒక ఎయిమ్స్ అనే టార్గెట్తో ఎంతో కష్టపడి చదివి ఆరు వందల ఎనభై మార్కులు తెచ్చుకున్నా సరే ఎయిమ్స్ రాని సంఘటనలు చాలా ఉన్నాయి. ఇప్పుడు ఈ గవర్నమెంట్ అనేది, మన సెంట్రల్ గవర్నమెంట్ అనేది గ్రేస్ మార్కులు తీసిన వాళ్ళకి రీనీట్ పెట్టడం ద్వారా దాదాపుగా అందరికీ కూడా పదిహేను వందల పదిహేను వందల ర్యాంకులు ముందుకు పోయే అవకాశం ఉంది. కాబట్టి చాలా మందికి, చాలా మెరిటోరియస్ స్టూడెంట్స్కి మన ఆల్ ఇండియా కోటాలో కానీ, ఎయిమ్స్లో కానీ, మన తెలంగాణ, ఆంధ్ర నుంచి కానీ సీట్లు వచ్చే అవకాశం ఉంది. వాళ్ళొక్కరికే కాదు, ఇది ఉపయోగం అనేది ఏ ఒక్కడు ముందుకు వెళ్ళినా సరే లాస్ట్లో ఉన్న వాడికి కూడా ఉపయోగం జరిగే అవకాశం ఉంది. సో కొంతమంది తెలంగాణ నుంచి ఒక కనీసం ఒక యాభై, ఈ లెక్కన కనీసం యాభై మంది విద్యార్థులకైనా సరే ఆల్ ఇండియా కోటాలోకి వెళ్ళడం వల్ల లాస్ట్లో ఉన్న యాభై మంది విద్యార్థులకి డెఫినెట్గా మెడికల్ సీట్ వచ్చే అవకాశం ఉంది. సో ఈ అవకాశం కల్పించే సుప్రీంకోర్టు నుంచి డెసిషన్ రాకముందే ఈ అవకా ఈ గ్రేస్ మార్కులు అనే విధానాన్ని విత్డ్రా చేసుకొని వాళ్ళకి రీనీట్ పెట్టాలి అనే ఉద్దేశాన్ని మన సెంట్రల్ గవర్నమెంట్ తీసుకోవడం వల్ల చాలా మందికి బెనిఫిట్ జరిగింది. కాబట్టి thanks from our Doctors Medical Academy to the central government, health ministry or Prime Minister of India, and thanks to everyone. అలానే మనకి ఇన్వెస్టిగేషన్ అనేది సాగుతుంది. దేని మీద అంటే పేపర్ లీకేజ్ అనేది మీద అనేది అది నిజమా కాదా అనేది తేల్చి దాంట్లో ఉన్న ని- దోషుల్ని శిక్ష శిక్షించడం కానీ లేదా నీట్ ద్వారా తీసేయడం ద్వారా మరికొంతమందికి కూడా అవకాశం కలిగే అవకాశం ఉంది. కాబట్టి దీని ద్వారా కూడా ఆలోచించాలి. అండ్ వెరీ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే, ఇప్పుడు ఆరు మార్ ఆరుగురు పోయినా సరే ఏడు వందల ఇరవైకి ఏడు వందల ఇరవై వచ్చిన అరవై ఏడులో ఆరుగురు పోతే మనకి ఇంకా అరవై ఒక్క మందికి ఏడు వందల ఇరవైకి ఏడు వందల ఇరవై వచ్చిన ఛాన్స్ ఉంది. కాబట్టి మరి మనకు ఉన్న ఎయిమ్స్ ఢిల్లీనే తీసుకుంటే ఉన్న సీట్లు యాభైయే. కాబట్టి మరి ఎవరికి దక్కాలి అంటే one point one, one point two, one point three అని చెప్పి ర్యాంక్స్ ఇచ్చుకుంటూ వచ్చారు. కానీ ఇది ఎందువల్ల జరిగింది? ఇంతమందికి ఆ లాట్గా ఎందుకు?